115 రూపాయలు. ఇది 4 కలర్స్ వస్తాయి మంచిగా. 115 రూపాయలు. ఈ కలర్ చార్ట్ చూస్తే ఎక్దమ్ సూపర్ కలర్ చార్ట్ ఉంటుంది. దీనిలో డిజైన్స్ కావాలంటే ఒకటి రెండు కాదు, 150 డిజైన్స్ ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ కావాలంటే డబుల్ ఎక్స్ఎల్ తీసుకోవచ్చు. దీనిలో అంబ్రెలా కావాలంటే అంబ్రెలా తీసుకోవచ్చు. డిఫరెంట్ పీస్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. 145 రూపీస్ రేట్ ఉంటుంది. మొత్తం అద్దం వరకు వచ్చేసి వస్తాయి. దీనిలో కలర్ చార్ట్ డిజైన్స్ కావాలంటే 145 రూపాయలు రేట్ ఉంటుంది. కలర్ చార్ట్ మాత్రం అద్రిపోతుంది, అంత మంచి కలర్లోనే చాలా బాగుంది ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. సింపుల్ సూపర్ డీసెంట్ పీసు చాలా బాగుంటుంది. 120 రూపీస్ రేట్ ఉంటుంది. ఇది Rajlaxmi textile India private limited, Hyderabad. మన Address వచ్చేసి
madina సిగ్నల్ నుంచి రైట్కి తీసుకుంటే సాదాబ్ హోటల్ కనిపిస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్తే భారత్ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే high court gate number 5 opposite లైన్లో Second Left తీసుకొని కొద్దిగా ముందుకు వెళ్తే వస్తుంది Rajyalakshmi textiles private limited.
Total 7 floor పెద్ద బిల్డింగ్ ఉంటుంది. టోటల్ వచ్చేసి మన దగ్గర 3 బ్రాంచ్ ఉంటుంది. 3 బ్రాంచ్ ఒక్క దగ్గర ఉండదు, కొద్ది కొద్ది దూరం ఉంటుంది, కొద్ది కొద్ది దగ్గర దగ్గర ఉంటుంది. మనకు ఒక్క బ్రాంచ్లో వస్తే 3 బ్రాంచ్లో ఏమేమి ఐటెం కావాలో అన్ని ఐటెం తీసుకొని పోతారు. ఇప్పుడు నేను చేసే బ్రాంచ్లో అయితే మొత్తం టాపు, లెగ్గిన్లు, చున్నీలు, నైటీలు, ఇంకా 3 పీస్ సెట్ వైజ్ వచ్చేసి పార్టీ వేర్ డ్రెస్సులు, ఇంకా నైట్ సూట్లు అన్ని ఐటెం ఉంటుంది. కాటన్ డ్రెస్సులు కుట్టినవి మొత్తం ఉంటుంది. టోటల్ ఐటెం వచ్చేసి tops అయితే మంచి మంచి వెరైటీ ఉంటుంది. ఇప్పుడు తక్కువ రేట్లో ఈ వీడియోలో చేస్తున్నా. ఒకసారి మనకు ఒకవేళ నచ్చితే దానిలో స్క్రీన్ షాట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇంకా ఆన్లైన్ ఆర్డర్ చేయాలనుకుంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. ప్రతి ఒక్క ఐటెంది మన దగ్గరికి ఫొటోస్ ఉంటాయి. తక్కువ రేట్ కాంచి కాస్ట్లీ వరకు ఆల్ ఐటమ్స్ మనది ఫొటోస్ ఉంటుంది. ఆ ఐటమ్ మనం ఏదైనా కావాలని ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. ఫొటోస్ కావాలో ఫొటోస్ కూడా పంపిస్తాం అన్నట్టు. ఇప్పుడు చూపిస్తున్న తక్కువ రేట్లో చూడండి ఒకసారి, మంచి మంచి ఐటమ్ తక్కువ రేట్లో వస్తాయి. 115 రూపాయలు రేట్ ఉంటుంది. 115 రూపాయలు. ఇది 4 కలర్స్ వస్తాయి మంచిగా. Colour chart 4 piece set wise తీసుకోవాలి, సింగిల్ అసలు ఇచ్చేది ఉండదు. 115 రూపాయలు రేటు. ఈ కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి 2 కలర్స్ ఉంటుంది. అవి 4 కలర్స్, ఇంకొకటి ఇది డిజైన్స్ వేరే వస్తాయి. 115 రూపాయలు రేటు. ఇది కూడా తక్కువ రేట్లో మంచి ఐటమ్ అన్నట్టు, సూపర్ పోతాయి ఐటమ్. 115 రూపాయలు రేటు. ఇది 115లో వెరైటీ చూపిస్తున్న 115 రూపాయలు. ఈ కలర్ షార్ట్ చూస్తే ఎక్దమ్ సూపర్ కలర్ షార్ట్ ఉంటుంది. 4 పీస్ కలర్ షార్ట్ వస్తాయి అన్నట్టు, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. దీనిలో సైజ్ కావాలంటే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. దీనిలో డిజైన్స్ కావాలంటే ఒకటి రెండు కాదు, 150 డిజైన్స్ ఉంటుంది. మంచి ఐటమ్ ఉంటుంది. మనకి 150 100 డిజైన్స్ ఉంటుంది. మనకి ఏ డిజైన్స్ కావాలో ఆ డిజైన్ తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. 4 కలర్ వచ్చేసి వస్తాయి అన్నట్టు, ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. దీనిలో మనకి ఏ సైజ్ ఎక్స్ఎల్ కావాలో ఎక్స్ఎల్ తీసుకోవచ్చు, డబుల్ ఎక్స్ఎల్ కావాలి డబుల్ ఎక్స్ఎల్ తీసుకోవచ్చు. దీనిలో అంబ్రెలా కావాలంటే అంబ్రెలా తీసుకోవచ్చు. అంతకు చూపించిన కట్స్ ఇది వచ్చేసి వస్తాయి అంబ్రెలా. ఈ 125 రూపాయలు రేట్ ఉంటుంది. ఆ రేట్లలో రేట్ తగ్గట్టు ఐటమ్ ఉంటాయి అన్నట్టు. ఇది 125 రూపీస్ రేట్ ఉంటుంది. అంబ్రెలా వచ్చేసి వస్తాయి అన్నట్టు. కట్స్లు కావాలంటే కట్స్ కూడా ఉంటుంది. ఇది దీనిలో సైజులో అట్లా అర్థమవుతుంది, నేను అది కూడా చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఇదైతే ఎక్సెల్ సైజ్ ఇక్కడ రాసి ఉంటుంది, కానీ ఎం వాళ్ళకి ఎస్ వాళ్ళకి సైజ్ వస్తాయి అన్నట్టు. ఇది ఇంకొకటి ఐటమ్ ఇప్పుడు దీనిపైన వచ్చే సైజు ఉన్నాయి, అవి చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఇది వచ్చేసి వస్తాయి సైజ్ అట్లా టిక్ సైజ్ కొట్టి ఉంటుంది. ఏ సైజ్ కావాలో సైజ్ వస్తాయి. దీనిలో వచ్చేసి ఎల్ సైజ్ టిక్ ఉంటుంది, అలా ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ ఉంటుంది. దీనిలో వచ్చేసి కొద్ది సైజ్ తక్కువ వస్తాయి అంటారు. ఈ రేట్లలో ఆ రేట్ల తక్కువ సైజే వస్తాయి, అది మనం తీసుకోవాలి చూసి. ఐటమ్ మాత్రం నెంబర్ 1 ఉంటుంది తక్కువ రేట్లలో. ఇది వచ్చేసి వస్తాయి డిఫరెంట్ పీస్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. దీన్ని కూడా కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి 128 రూపాయలకి కలర్స్ వస్తాయి 4, మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇది 105 రూపాయలు రేట్ వచ్చేసి వస్తాయి. కలర్ షార్ట్ చూస్తే 4 కలర్స్ వస్తాయి. అట్లా 4 కలర్స్ వచ్చేసి వస్తాయి. 105 రూపాయలు రేట్ ఉంటుంది దాన్ని. దీని కలర్ షార్ట్ వచ్చేసి ఇంకొకటి వేరే ప్యాటర్న్ చూపిస్తున్నా, మంచి ఐటమ్ ఇది, క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. ఇది 160 రూపాయలకి వస్తాయి, సింపుల్గా వచ్చేసి వస్తాయి అన్నట్టు. ఈ కలర్ షార్ట్ అయితే 4 కలర్స్ వస్తాయి, 1 2 3 4 కలర్స్. ఏకదమ్ న్యూ వెరైటీ వచ్చేసి వస్తాయి. రేట్ మాత్రం 160 రూపీస్ ఓన్లీ. సైజ్ కావాలంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, మనకి త్రిబుల్ ఎక్సెల్, 5XL వరకు ఉన్నాయి. దీనిలో మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. దీని డిజైన్స్ కావాలంటే 6-7 డిజైన్స్ వేరే వేరే ప్రింట్లు మారుతాయి దీనిలో. ఇంకొక డిజైన్ వచ్చేసి వస్తాయి 145 రూపీస్ రేట్ ఉంటుంది. మొత్తం అద్దం వరకు వచ్చేసి వస్తాయి. దీనిలో కలర్ చార్ట్ డిజైన్స్ కావాలంటే 5-6 డిజైన్స్ వేరే వేరే దొరుకుతాయి. దీనిలో కలర్ చార్ట్ మాత్రం 4 కలర్స్ వస్తాయి నాకు. ఇది వచ్చేసి వస్తాయి 115 రూపాయల రేటు. దానిలో ప్రింట్లు కావాలంటే 50 కాదు 150, 200 డిజైన్స్ ఉంటుంది. మన ఇష్టం వచ్చినవి తీసుకోవచ్చు. ఇంకొక ప్యాటర్న్, ఇది హైలైట్ ప్యాటర్న్ ఉన్నాయి, తక్కువ రేట్లో చాలా బాగున్నాయి. ఇది 145 రూపాయల రేట్ ఉంటుంది. కలర్ షార్ట్ మాత్రం అద్రిపోతుంది, అంత మంచి కలర్లు ఉన్నాయి. సూపర్ కలర్ షార్ట్ ఉంటాయి. 4 కలర్స్ వస్తాయి. 4 పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలి. 145 రూపీస్ రేంజ్. ఇంకొకటి 145లో ఇది చూడండి వెరైటీ ఉంటుంది. ఇంకొకటి చాలా బాగుంది ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. Simple sober decent piece. Colour chart మాత్రం ఏకదమ్ నెంబర్ 1 కలర్ షార్ట్ ఉన్నాయి. సూపర్ కలర్లు ఉన్నాయి. దానిలో yellow colour and grey colour, ఇంకొకటి పీచ్ కలర్, ఇంకొకటి బ్లూ కలర్, 4 కలర్స్ 145 రూపీస్ రేట్ ఉంటుంది. చాలా బాగుంది ఏకదమ్ సింపుల్గా. ఇది ఏకదమ్ మంచి గ్రే కలర్ టైప్ వచ్చేసి వస్తే మంచిగా ఉంటుంది. ఏకదమ్ నార్మల్ కలర్ ఉంటుంది. ఈ కలర్ షార్ట్ మాత్రం 4 కలర్స్ వస్తాయి. అట్లా మెరూన్ కలర్, కాఫీ కలర్, ఇంకొక నేవీ బ్లూ కలర్, ఇంకొక డార్క్ పింక్ కలర్ వచ్చేసి వస్తాయి. 145 రూపీస్ రేంజ్. ఇది 115 రూపాయల రేట్ ఉంటుంది. 4 కలర్స్ వస్తాయి. Maroon colour, dark maroon, light maroon, blue colour, ఇంకొకటి ఇది గ్రీన్ కలర్ అన్నట్టు. అంటే ఒక 10 కలర్స్ ఉంటుంది. పోప్లింగ్ క్లాత్ అంటారు దానికి, పోప్లింగ్ క్లాత్ అంటారు. మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది క్లాత్ మాత్రం. నార్మల్ క్లాత్ వచ్చేసి వస్తే బాగుంటుంది ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. దీనిలో M to XXL size వస్తాయి. ఇట్లా సైజ్ పైన కూడా ఇట్లా టిక్ కొట్టి ఉంటుంది. ఏ సైజ్ కావాలో సైజ్ బండలు తీసుకోవచ్చు. కలర్స్ మాత్రం 10 కలర్స్ ఉంటాయి దీనిలో. 150 రూపాయలు రేట్ ఉంటుంది అది, ఓన్లీ 4 150. ఇది వచ్చేసి వస్తాయి విత్ కాలర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. 120 రూపీస్ రేట్ ఉంటుంది. మీ కలర్ షార్ట్ మాత్రం 4 సైజెస్ ఉంటుంది. M to XXL మొత్తం 4 పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ అసలు ఇచ్చే ఉంటుంది. ఇది లైన్స్ మోడల్ ఏకదమ్ స్పెషల్, అడిగి తీసుకొని పోతారు, అంత బాగుంటుంది. ఇది ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. దీనిపైన palazzos, plain palazzos, white black అట్లా కావాలి అట్లా తీసుకోవచ్చు. కలర్ షార్ట్ మాత్రం 4 కలర్స్ ఉంటాయి. 4 పీస్ బండల్ టు బండల్ తీసుకోవాలి. 115 రూపాయలు రేట్ ఉంటుంది. డిజైన్స్ కావాలంటే 150 డిజైన్స్ దొరుకుతుంది. ఇది ఎక్దమ్ సింపుల్గా వచ్చేసి వస్తాయి. మొత్తం బ్రాస్ ఉంటాయి. క్లాత్ కూడా సింపుల్గా వచ్చేసి వస్తుంది.
దీనిలో M, L, XL, double XL మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. రేట్ మాత్రం 210 రూపీస్ రేట్ ఉంటుంది. 4 పీస్ బండల్ తీసుకోవాలి. ఇది వచ్చేసి వస్తాయి M, L, XL, double XL మనకి ఏ సైజ్ బండల్ కావాలో ఆ సైజ్ బండల్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం ఎక్దమ్ మంచి క్వాలిటీ వచ్చేసి వస్తుంది డిఫరెంట్గా. ఈ రేట్ వచ్చేసి వస్తుంది 145 రూపీస్. 4 కలర్స్ ఉంటుంది. పిస్తా కలర్ అండ్ పిస్తా కలర్, గ్రే కలర్, ఇంకొకటి లైట్ గ్రే కలర్, ఇంకొకటి ఆరెంజ్ కలర్, 4 కలర్స్ ఉంటుంది. మొత్తం అద్దం వరకు వచ్చేసి వస్తాయి 145 రూపీస్ రేంజ్ ఓన్లీ. ఇది బ్రాసో క్లాత్ వచ్చేసి వస్తాయి. ఈ బ్రాసో క్లాత్ వచ్చేసి వస్తాయి, మెత్తగా ఉండే క్లాత్ కూడా చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం ఏకదమ్ సింపుల్గా మంచి క్లాత్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా. మొత్తం 4 పీస్ ఇట్లా సింపుల్గా తీసుకోవచ్చు. 210 రూపీస్ రేట్ ఉంటుంది. M, L, XL, double XL మొత్తం 4 పీస్ సెట్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం ఎక్దమ్ సూపర్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటుంది. ఇది XXL size ఉంటుంది. దీనిలో మనకి ఎల్, XL, XXL ఏ సైజ్ కావాలో సైజ్ తీసుకోవచ్చు, అంత బాగుంటుంది ఐటమ్ మాత్రం. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది, ఎక్దమ్ వెరైటీగా. మొత్తం 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవచ్చు, మంచి ఐటమ్ ఎక్దమ్ 260 రూపీస్ రేంజ్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం ఎక్దమ్ ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటుంది. ఇది 160 రూపీస్ రేట్ ఉంటుంది. క్వాలిటీ కొద్దిగా హెవీగా ఇచ్చేస్తారు. 115 రూపాయల లాగా కాదు క్లాత్, కొద్ది క్లాత్ మందం ఉంటుంది, మంచిగా ఉంటుంది, క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. సైజ్ మాత్రం ఆ టైపే వస్తుంది అన్నట్టు. దీని రేట్ మాత్రం 160, 1 4 కలర్స్ వస్తుంది. ఇది అయితే రామా గ్రీన్, ఇది అయితే సిమెంట్ కలర్, ఇంకొకటి ఇది కలర్ వచ్చేసి వస్తే రెడ్, ఇంకొకటి ఇది వైలెట్ టైప్ కలర్ వచ్చేసి వస్తే లెవెండర్ కలర్ అన్నట్టు. 160 రూపీస్ అద్దం వరకు వచ్చేసి వస్తే సింపుల్గా XL, XXL size 115 రూపాయలు రేట్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం ఎక్దమ్ సూపర్గా వచ్చేసి వస్తాయి. దానిలో ప్రింట్లు మాత్రం ఇవన్నీ ప్రింట్లు ఉన్నాయి వేరే వేరే. దానిలో 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. ఎల్, XL, XXL ఏ సైజ్ కావాలో సైజ్ దొరుకుతుంది. రేట్ మాత్రం 115. వెరైటీ వచ్చేసి వస్తున్నాయి డిఫరెంట్ గా, చాలా బాగుంటుంది ఐటమ్. కలర్ షార్ట్ చూస్తే ఎద్రిపోవాలి, అంత మంచి కలర్ షేడ్లు ఉన్నాయి. 4 కలర్స్ వస్తున్నాయి, 4 కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి, ఎక్దమ్ మంచి కలర్. 230 రూపీస్ రేంజ్ ఉంటుంది, ఓన్లీ 4 230 రూపాయలు. ఇది కొంబో ఐటమ్ వచ్చేసి వస్తాయి. M, L, XL, double XL single colour 4 size వస్తాయి అన్నట్టు. సూపర్ ఐటమ్ ఉంది. దీనిలో ప్రింట్లు చూపిస్తున్న M to XXL ఇవన్నీ. దానిలో కలర్ షార్ట్ మాత్రం సింగిల్ వస్తాయి, M to XXL only. Combo item వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా, చాలా బాగుంటుంది. ఈ కలర్ ప్రింట్ చూస్తే ఎక్దమ్ అద్రిపోవాలి, అంత మంచి ప్రింట్లు ఉన్నాయి అంతా. మొత్తం M to XXL ఒకటే బండల్ 4 సైజు వచ్చేస్తా అన్నట్టు. ప్రింట్లు చూడండి అన్నీ చూపిస్తున్నా, మంచి మంచి ప్రింట్లు ఉన్నాయి దానిలో. కలర్ షార్ట్ మాత్రం సింగిల్ కలర్ వస్తాయి. ఇక్కడ రాసి ఉంటుంది M to XXL అని చెప్పేసి రాసి ఉంటుంది. ప్రతి ఒక్క కలర్స్ మాత్రం సింగిల్ వస్తాయి. M, L, XL, XXL సైజ్కి ఒక్కొక్కటి ఉంటుంది. 4 పీస్ సెట్ తీసుకోవాలి. దీని రేట్ మాత్రం ఓన్లీ 4 తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్ అన్నట్టు. 225 రూపాయలు రేట్ ఉంటుంది. ఓన్లీ 4 225 రూపీస్ రేంజ్ ఉంటుంది. 4 పీస్ కలర్స్ ఉంటుంది. అట్లా మనకి ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్ బండల్ తీసుకోవచ్చు అన్నట్టు. బాగుంటాయి ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా. M to XXL only 4. ఇప్పుడు లాస్ట్ వరకు ప్రతి ఒక్క ఐటమ్ చూపిస్తున్నా తక్కువ రేట్లో. మనకు ఒకవేళ కావాలంటే ఆర్డర్ కూడా ఇవ్వండి, వచ్చి చూడాలనుకుంటే వచ్చి కూడా చూసుకోవచ్చు. ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటాయి, తక్కువ రేట్లో చాలా బాగున్నాయి అన్నట్టు. రండి చూడండి. అందరికీ నమస్కారం.